శుభోదయం, అందరికీ నమస్కారం అండి. మానవ జీవితం అతి విలువైనది. అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉన్నతమైనది. మానవుడు బాగా ఆలోచించగలడు, మంచి చెడ్డలు తెలుసుకోగలడు, మాట్లాడగలడు. అంతేకాకుండా జీవన మార్గాన్ని ఎలా సాగించాలనేటువంటి దృక్పథము కలిగి చక్కని జీవితానికి ఒక చక్కని ప్రణాళిక వేసుకొని కుటుంబాన్ని నడిపిస్తూ తాను ముందుకు నడిచేటువంటి అత్యంత తెలివిగల వ్యక్తి. ఈ జీవన విధానం గురించి, జీవన విలువల గురించి తెలిపే ఒక చిన్న కథ. అది రామాపురం అనేటువంటి ఒక గ్రామం. మంచి పాడి పంటలతో తులతూగుతూ ఉంది. అందరూ రైతులు, కష్టపడి వ్యవసాయం చేసి పంటలు పండించేవారు. ఆ గ్రామం నడిబొడ్డులో ఒక పెద్ద భవనం, ఒక జమీందారీ వంశం, సంపన్న కుటుంబం. అందులో యజమాని, ఆయనకు 62 సంవత్సరాలు ఉంటాయి. ఆయన భార్య, ఆమెకు 52 సంవత్సరాలు. తర్వాత కొడుకు, ఆయనకు 30 సంవత్సరాలు. కోడలు, ఈమెకు 25 సంవత్సరాలు. ఆ రోజు ఉదయం ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఆ కోడలు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచి, వంటగది పూజ గది శుభ్రపరచి చకచకా పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంది. మామగారు లేచి స్నానం చేసి పూజా కార్యక్రమానికి కూర్చున్నారు. ఆయనకు అవసరమైనటువంటి పూజా ద్రవ్యాలను ఏర్పాటు చేసింది. అటు వంటగదిలో అత్తగారు వంట ప్రారంభిస్తుంటే అక్కడికి వెళ్ళి అత్తగారికి అన్ని సౌకర్యాలు అన్నీ ఎక్కడెక్కడున్నాయో అందించి అన్ని పనులు తానే చేస్తూ ఉంది. అంతలో సమయం 9 దాటింది. మామగారి పూజ పూర్తి అయింది, అత్తగారి వంట పూర్తి అయింది. ఇంతలో ముఖద్వారము బయట ఎవరో మహానుభావుడు భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని పిలిచాడు. వెంటనే చకచక కొంగు కప్పుకొని బయటికి వెళ్ళింది. ఎవరో మహానుభావులు, దివ్య పురుషులు అతన్ని లోపలికి ఆహ్వానించి తెచ్చి ఆయనకు స్నానానికి ఏర్పాట్లు చేసింది. అత్తగారి దగ్గరికి వెళ్ళి ఈరోజు అతిథి వచ్చారు, ఎవరో గురువు గారు మహానుభావులని తెలిపింది. ఆ తరువాత ఆయన స్నానము, పూజ, సంధ్య అయిన వెంటనే భోజన ఏర్పాట్లు చేసింది. విస్తరి వడ్డించి వండిన వంటలన్నీ ముందుంచి ఒక్కొక్కటే వడ్డించసాగింది. గురువుగారు ఆ అమ్మాయి చిన్న వయసులో అంత చకచకా పనులు చేస్తూ ఉంటే మెచ్చుకోలేకపోయాడు. అమ్మా, నీ వయసు ఎంత అని అడిగాడు. అంటే చిన్న వయసులో ఇన్ని పనులు చేస్తున్నావే అనే ఉద్దేశంతో అడిగాడు. ఆడవాళ్ళ వయసు అడగరాదు కదా, అమ్మ గురువుగా అడుగుతున్నాను, పర్వాలేదు చెప్పు అంటే ఆ అమ్మాయి తన వయసు 25 సంవత్సరాలని చెప్పింది. సరే అమ్మా, మీ భర్త వయస్సు చెప్పండి. నా భర్త వయస్సు 10 సంవత్సరాలు అని చెప్పింది. ఆ అని ఆశ్చర్యపోయారు. మరి మీ మామగారి వయస్సు? ఆయన వయస్సు 62 సంవత్సరాలు కదా, 2 సంవత్సరాలు అని చెప్పింది. అయ్యో, ఇది దారుణం. మీ అత్తగారి వయస్సు? ఆమె ఇంకా పుట్టలేదు, ఆమెకి 52 సంవత్సరాలు, ఇంకా పుట్టలేదని చెప్పింది. లోపల గదిలో ఉన్న మామగారికి చిర్రెత్తుకొచ్చింది. ఏమిటి అమ్మాయి తలతిక్క జవాబులు చెప్తుంది, ఏమైనా పిచ్చి పట్టిందా అని బయటికి కోపంగా, ఏంటమ్మాయి ఏం చెప్తున్నావు, మతి చెడిందా నీకు అని కొట్టబోయాడు. గురువుగారు ఆగండి ఆగండి, శాంతించండి అని చెప్పి, అదేమిటమ్మా నీ వయసేమో 25 సంవత్సరాలు ఉన్నావు, మరి నీ భర్త వయస్సు 5 సంవత్సరాల, అదేమిటి అంటే, గురువుగారు నాకు పెళ్ళే 5 సంవత్సరాలయ్యింది, ఆయన పెళ్ళి కాకముందు విచ్చలివిడిగా జీవించారు, అది జీవితమే కాదు, చెడు సహవాసాలు చేశాడు, చెడు అలవాట్లు చేసుకున్నాడు. నా పెళ్ళైన తర్వాతనే వాటినన్నింటినీ నేను దారిలో పెట్టగలిగాను. కాబట్టి ఆయన నిజ జీవితం 5 సంవత్సరాలే ఆ యమలోకంలో లెక్క రాసుకున్నాడు చిత్రగుప్తుడని చెప్పింది.
మరి మీ మామగారి వయస్సు 62 సంవత్సరాలైతే 2 సంవత్సరాలని చెప్పావు కదా, ఇదేమిటి? మా మామగారు పుట్టినప్పటి నుంచి 60 సంవత్సరాలు పెరిగి పెళ్లి చేసుకొని కొడుకును కని ఇప్పటికీ దైవ చింతన అనేది నామమాత్రమే. దేవుని పూజ చేస్తారు కానీ వాడు రామయ్య వడ్డీ కట్టాడా లేదా, వాడు భీమన్న అసలు వడ్డీ కడతానన్నాడు, వాడు కట్టాడా లేదా, ఈ ఆలోచనలు చేస్తూ పూజ చేస్తాడు. ఎప్పుడు ఇనపెట్టెలో ఎంత డబ్బు ఉంది, ఎంత బంగారు ఉంది, ఇవి లెక్కించడానికే జీవితం సరిపోతూ ఉంది. కాబట్టి ఆయన గత 2 సంవత్సరాలుగా కొంత దారిలో పడ్డారు. ఇప్పుడు ఆయన నిజమైన జీవితం 2 సంవత్సరాలే జీవిస్తున్నారు. 60 సంవత్సరాలు వృధా చేశారు. మరి మీ అత్తగారి మాట ఏంటి, ఆమె పుట్టనే లేదంటావే? అత్తగారుల గురించి మీకు గురువుగారు చెప్పాల్సిన పని లేదు. ఈ అత్తాకోడలు అనేటువంటి వారి మధ్య అది ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో, తల్లి కూతురులా ఉండవలసినటువంటి అత్తలు చిన్నతనం నుంచి అజ్ఞానంలోనే ఉంటారు. ఆ తర్వాత పెరిగి పెద్దయి పెళ్ళైనాక తనొక కోడలుగా అత్తతో బాధలు పడింటుంది. మరి తాను పడ్డ బాధలు తన కోడలు పడకూడదని భావించాలి కదా. లేదు, నేను వచ్చినప్పటి నుంచి నాకు ఎన్నో బాధలు, కష్టాలు, ఇబ్బందులు, నా పని నేను చేసుకొని పోతున్నా, నాకు చివాట్లు, నాపై చాడీలు చెప్పడం వదలడం లేదు. అంటే ఆమెకి ఇంతవరకు పుట్టి పెరిగింది కానీ ఆమెకి ఇంతవరకు జ్ఞానమే ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా, ఒక స్త్రీగా ఎలా ఉండాలో తెలియడం లేదు. అందుకే ఆమె పుట్టలేదని చెప్పాను. అంతలో బయటికి వెళ్ళినటువంటి కొడుకు వచ్చాడు. ఈ మాటలన్నీ కొడుకు బయట ముఖద్వారం దగ్గరే చాటున, వాకలి చాటున నిలబడి అన్నీ విన్నాడు. అప్పుడు గురువు గారు చూసారా, గురువు విశ్లేషించారు జీవితాన్ని గురించి. చిన్నతనం, 25 ఏండ్ల వయస్సు, 20 ఏండ్లకే పెళ్ళి అయ్యింది, కాపురానికి వచ్చింది, 5 సంవత్సరాలు కాపురం చేసింది.
భర్త పట్టించుకోకున్నా, మామగారు కోపగించుకున్నా, అత్తగారు చివాట్లు పట్టినా ఓపికగా తన ధర్మం, తన కర్తవ్యం నిర్వర్తిస్తూ పోతూ ఉంది. ఈ రోజుల్లో ఇలాంటి కోడలు దొరకడం నీ అదృష్టం. బాబు, నీ భార్య చాలా మంచిది, ఆమెను చక్కగా చూసుకో. ఏమండి ఇంటి పెద్దగారు, కుటుంబ బాధ్యత మీదే. కొడుకుని కోడలని సమానంగా చూడండి. ఏమండి అత్తగారు, కోడలంటే కూతురుతో సమానం. కాబట్టి ప్రేమగా ఉండండి, ప్రేమగా జీవించండి. ప్రేమే దైవం. దైవ పూజ చేయడం అంటే ఒకరినొకరిని ప్రేమించుకోవడం, ఒకరికొకరు సహాయపడడం, పరోపకారం చేసుకోవడం, మంచిగా జీవించడమే భగవంతుడిచ్చినటువంటి ఈ జన్మకు సార్థకం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. శుభం భూయాత్.